ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. రవి, ఎన్ని పళ్ళలో అవి?
ఒకటి నాలుగు పళ్ళు ఉంది, ఒకటి రెండు పళ్ళు ఉంది.
ఏది నాలుగు? లెఫ్ట్ది నాలుగు పళ్ళట, రైట్ సైడ్ ఏమో రెండు పళ్ళలో ఉన్నాయి. తూర్పువే కదా ఇవి? ఏమున్నాయి రేట్ ఇప్పుడు వీటికి?
1,15,000.
లక్ష 1,15,000 చెప్తున్నారు. 1,15,000 అడుగుతుండ్రు ఎవరైనా? 95 వరకు అడిగేటోళ్ళు అడుగుతుండ్రట. 95,000. మరి నువ్వే అడుగున్నావు? లక్ష పైన వస్తే ఇస్తావు. పోతాయా పని? రెండు ఇదే లెక్కలు పోతాయంట. పని అయితే గ్యారెంటీ అట. ఊరేది మనది?
ఇట్లే ఒకే సైడ్ పోతాయి.
ఊరేది? మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు.
833
833 186
186 1072.
1072. ఫ్రెండ్స్, తూర్పు కోడలు 4 2 పళ్ళలో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే గిన సేల్ కాకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.